బాబు గారు మూడు సంవత్సరాల్లో రాజ్య మన రాజధాని కడతారా?
ఇక్కడ రాజధాని వాస్తవంగా అయితే సామాన్యులకు రాజధాని అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది, ఇప్పుడు నేనే ఉన్న ఒక మధ్యతరగతి వాడిని, ఈరోజు నాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఏదన్నా పని కావాలంటే ఇంతకుముందు వాలంటీర్లు మా ఇంటికి వచ్చి పని చేసి పెట్టారు. ఈరోజు నా పని కోసం నేను ఎన్నో పనులు ఆపుకొని నేను వెళ్ళాల్సి వస్తుంది. నేను వెళ్తే ఇక్కడ సచివాలయం ఎంప్లాయీస్ కానీ ఈరోజు ఫ్రైడే అయితే సాటర్డే ఫ్రైడే అనుకో సెలవులు అనుకో ఫ్రైడే సెలవు పెట్టేస్తున్నారు. వాళ్ళు ఉన్నట్ల నేను రెండు రోజులు చేయాల్సింది పది రోజులు చేయించుకుంటున్నా పని. అదే వాలంటీర్లు అయితే నాకు ఇంటికి వస్తున్నారు, పని చేసి పెడుతున్నారు. ఈరోజు రాజధాని ఎవ్వరికి అవసరం లేదు నన్ను అడిగితే. రాజధాని అనే బడాబాబులకి రాజధాని కావాలి, ప్లస్ ఒక స్టేట్కి రాజధాని కావాలి, అంతేగాని సామాన్యులకి రాజధాని అవసరం లేదు. ఎందుకంటారేమో వాడికి కావాల్సింది ఏంటంటే వాడికి ఎవరో ఇంటికి వచ్చి వాడు పని చేసి పెడితే వాడు ఉదయం లేచి పొట్టకోసు కోసం పనికి వెళ్తాడు. వాడికి మూడు వందలు వస్తే కానీ రెక్కాడితే కానీ డొక్కాడిన రోజులు ఇది. వాస్తవంగా రాజధాని ఎవరికి అవసరం లేదు. ఈ రాజధానికి ఒక పదిహేను వేల కోట్లు మోడీ ఇచ్చినా కూడా అది నిరుపేదలకి ఏదన్నా మంచి ఒక పథకాన్ని ఉపయోగిస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. పేరుకి రాజధాని అమరావతి పెట్టండి, నో డెవలప్మెంట్స్ ఏమొద్దు. అక్కడ బిల్డింగ్లు కట్టేస్తే కంపెనీలు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదో డెవలప్మెంట్ చేసి చేద్దాం అనుకున్నారు. సామాన్యుడికి ఏం కావాలో అది చేస్తే స్టేట్ గవర్నమెంట్కి అది ఉపయోగపడుద్ది. పదిహేను వేల కోట్లు పెట్టి అక్కడ అమరావతిని డెవలప్ చేస్తే ఆ చుట్టుపక్కల ఏమన్నా డెవలప్ అయిద్దేమో కానీ నిరుపేదవాడికి ఏం కావాలని ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఈరోజు
అంటే పని అనేది రాదంటారా? పని రాదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఈరోజు ఉన్న నిరుపేదలకి వాడికి ఏం కావాలంటే, ఈరోజు నాకు వర్క్ ఉంది, నా వర్క్ ఇంటికి వచ్చి చేసి పెట్టేవాళ్ళు వాలంటీర్లు, వాళ్ళు ఇప్పుడు ఆపేశాడు. ఈరోజు నేను పనికి వెళ్ళా, నేను వెళ్ళా రెండు రోజులు నేను తిప్పుతున్నా సచివాలయంలో, ఇలాగ నాకు వర్క్ ఆగిపోతుంది. కాబట్టి సచివాలయం ఇప్పుడు ఇమీడియట్లీ వాలంటీర్ని రిక్రూట్ చేయాలి, ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అమరావతి అంటే నో ప్రాబ్లం, రాజధాని ఆంధ్రప్రదేశ్కి అమరావతి కావాలి, పెట్టండి క్యాపిటల్ అంతే. దానికి పదిహేను వేల కోట్లు పెడుతున్నారు, ఇంకొక అవసరం అయితే ఇంకా పదివేల కోట్లు అంటారు. దాన్ని బదులు ఇంకెక్కడ డెవలప్మెంట్ ఉంది అది చూడండి ఫస్ట్. అలా చేస్తే మహా అయితే ఇప్పుడు చాలామంది ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఎన్నో పనులు అయిపోతున్నాయి, వాళ్ళు చాలామంది ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఎవరు కూడా అడగట్లా, ఎవరు చేయట్లా, ఎవరు చెప్పట్లా. నేను చెప్తున్నా కదా ఇప్పుడున్న పరిస్థితిలో ఈరోజు గవర్నమెంట్ వచ్చిందంటే ఒకటే పాయింట్, జగన్ డెబ్బై ఐదు వేల కోట్లు పెట్టాడు, ఖర్చు పెట్టాడు. ఈరోజు లక్ష ఇరవై రెండు వేల కోట్లు ఇస్తానంటే ప్రతి ఒక్కరు కూడా ఆశపడి నాకు ఇరవై వేలు రైతు భరోసా వస్తుందని నేను వేసా. ఈరోజు రైతు భరోసా లేదు. నాకు పదిహేను వందలు ఇంటికి వస్తాయంటే నేను వేసా, పదిహేను వందలు లేవు. వాస్తవంగా ఈరోజు ప్రతి ఒక్కడికి కూడా కావాల్సిన డబ్బులు రావట్లా, ఎవడు బాధలు వాడు పడుతున్నాడు, వాడి పని జరగట్లా. నిజంగా చెప్తున్నా, చంద్రబాబు కనుక అలా చేయకపోతే, అలా చెప్పకపోతే ఎవరు ఓట్లేరు. ఈరోజు ఇదే మాట ఇస్తున్నా, సర్వేలు కానీ ఏదో చూపించమనండి. రేపు ఆ ఇరవై వేలు ఇవ్వకపోతే రేపు ఓటు కూడా వేయరు ఎవరు కూడా. వాళ్ళకి కావాల్సిన సామాన్లకి ఏంటంటే వాడికి డబ్బు వస్తే వాళ్ళు తిందాం ఉందామని. వాస్తవంగా ఈరోజు జగన్ ఏంటంటే నేను లక్ష ఇరవై వేల కోట్లు చేయలేను అన్నాడు, ఓడిపోయాడు. ఈరోజు చెప్తున్నా, ఎవరు జగన్ కానీ చంద్రబాబు కానీ లక్ష ఇరవై రెండు వేల కోట్లు అన్నారుగా, ఈసారి చూడండి లక్ష యాభై వేల కోట్లు అంటాడు, ఎవడంటాడు వాడే గెలుస్తాడు, లేకపోతే గెలవరు. సామాన్లకు కావాల్సింది డబ్బు అండి. నాకు ఈరోజు పదివేలు ఇస్తే నేను మీ సైడ్ ఉంటా, పదివేలు ఇవ్వకపోతే నేను ఉండను.
అది న్యాచురల్ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అసలు నన్ను అడిగితే ఆ సచివాలయం ఉండు, రాజధాని అంటారు కదా, రాజధాని పెట్టండి, నో ప్రాబ్లం. దానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దు దయచేసి. సామాన్యులకి ఇమీడియట్లీ అర్జెంట్గా వాలంటీర్లు పెట్టండి, వాళ్ళకున్న సమస్యలు తీర్చండి. చంద్రబాబు నాయుడుకి ఒకటే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ సీఎం గారు మీరు మాత్రం సచివాలయం ముందు ఇమీడియట్లీ వాలంటీర్లు పెట్టండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. ఈరోజు నేనే ఉన్నా, ఒక సచివాలయానికి వెళ్తే నాకు పది రోజులు టైం పెట్టారు, చిన్న డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కోసం పది రోజులు పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నా, వాలంటీర్లు పెట్టండి, ప్రతి ఒక్కళ్ళ సమస్యలు తీర్చండి, అది కావాలి. పదిహేను వేల కోట్లు అక్కడ పెడుతున్నారు, ఏం ఉపయోగం లేదు. దయచేసి కొద్దిగా డిలే చేయండి. రాజధాని పేరు పెట్టండి లిస్ట్ లిస్టులో, నో ప్రాబ్లం. ఉన్న సమస్యలు తీర్చండి, ప్రజలకి మంచి చేయండి. ఇక్కడ చాలా సమస్యల్లో ఉన్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. వాలంటీర్లు మాత్రం ఇమీడియట్లీ రిక్రూట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Okay, thank you.